Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Ramarao గారు, చాలా సందర్భాలలో mahanati savitri గారికి సంబంధించిన అనేక విషయాలు మీరు మాతో పంచుకున్నారు.
అవును.
రీసెంట్గా chiranjeevi గారి చేతుల మీదుగా savitri గారికి సంబంధించిన ఒక బుక్ని రిలీజ్ చేయడం జరిగింది.
అవును.
చాలా మంచి పేరు కూడా వచ్చింది. ఏం చెప్తారు?
అదే నాకు కొంచెం ఆశ్చర్యంగా ఉంది. mahanati savitri అనే పేరుతో బుక్లెట్స్, బుక్స్, ఒక నవలలు ఇవన్నీ కూడా ప్రింట్ అవ్వడం జరిగింది. తర్వాత నిజమైన mahanati savitri జీవితం ఏది అన్నది ఆలోచించుకున్నప్పుడు నా పరిజ్ఞానానికి ఒక ఇంగ్లీషు వాళ్ళు సోమరాజు గారు శర్మ అని చెప్పేసి ఇద్దరున్నారు. ఇంకంటే అమెరికాలో ఉంటున్నాడు ఆయన. ఆయన ఇక్కడ సోమరాజు అని పోస్ట్ మాస్టర్ జనరల్. వాళ్ళిద్దరూ అప్పుడు ఆ రోజుల్లోనే దగ్గర దగ్గర 35 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఒక book the legendary actress of Mahanati Savitri అని వేశారు. ఆ పుస్తకంలో చాలా సందర్భాల్లో నన్ను సంప్రదించడం, అంటే అమెరికా నుంచి సంప్రదించడం కానీ, నా తాలూకు స్టోరీస్ ఒక 10, 12 మేము ఇంతకంటే మంచి ఇన్ఫర్మేషన్ మాకు దొరకలేదు, తర్వాత మీ ఇన్ఫర్మేషన్ మమ్మల్ని బాగా కదిలించింది, మీ తాలూకు పెర్మిషన్తో మేము తీసుకుంటాం, ఇంగ్లీష్ అయితే చేస్తామన్నారు. అప్పుడు నాకేంటంటే మీరు అమెరికా నుంచి మాట్లాడి చెప్తున్నారు, చాలా బాగా చెప్తున్నారు అన్నమాట. అప్పుడు నేను ఆ టైంలో ప్రజాశక్తి అనే దినపత్రికలో ప్రతి వారం కూడా వారపత్రికలో నా ఆర్టికల్ పెట్టుకునేవాళ్ళు. అప్పుడు mahanati savitri గురించి ఒకసారి ఆర్టికల్ రాయమంటే వాళ్ళు విపరీతంగా లెటర్స్ వచ్చాయండి. దయచేసి ఒక ఈ నెలంతా రాయండి అంటే ప్రజాశక్తిలో ఆదివారం సంచిక పేరు స్నేహ, దాంట్లో 4 వారాలు రాశాను. విపరీతమైన పేరు వచ్చింది mahanati savitri గురించి రాసిన వీడియోలో చెప్పిన
అది ఏ సంవత్సరం?
మనం అదే మనం ప్రారంభించింది 2016 వీడియోలో మొట్టమొదటిసారిగా చెప్పడం.
వీడియోస్లో మీరు ప్రజాశక్తికి రాశానని చెబుతున్నారు కదా.
దాని ముందే దాని కంటిన్యూషనే బాగా ఉండేది మాట. విపరీతంగా నేను ప్రజాశక్తి రాసేవాడిని. అయితే మిగతా ఇప్పుడు ఆంధ్రప్రభలో కూడా ఆనాటి హృదయాలని అది ఇంచుమించు కాంటెంపరీ పీరియడ్లోనే రాయడం జరుగుతుందన్నమాట.
ఓకే.
అప్పుడు ఆ ప్రజాశక్తి ఎడిటర్ అని ఒక తెలకపల్లి రవి ఉండేవాడు. ఏమండి మీరు అంటే ఈ సినిమా చరిత్ర గురించి రాస్తున్నాను, నాకు ఒక ఆర్టికల్ రాయండి అని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఏమిటి ఆర్టికల్ అంటే మహానటి savitri. తర్వాత జమున గురించి మీరే రాయండి అని చెప్పారు. అలాగే ఇద్దరు ముగ్గురు ఆర్టిస్టుల గురించి నన్నే రాయమని కోరుకున్నారు. అది తెలకపల్లి రవి ప్రజాశక్తి తాలూకు సంచాలకులు, ఆయన ఎడిటరే ఎవరో మొత్తానికి. అలా జరిగింది. నా వీడియో వైభవం ఏంటంటే మొట్టమొదటిసారిగా ఆయనే నన్ను ఇంటర్వ్యూ చేశారు మహానటి savitri మీద.
హుహు.
అసలు నాకు ఈ వీడియో అనుభవం లేదు, ఏమీ లేదు, నేనేం చెప్తానో తెలియదు. కూర్చొని చెప్పేసరికి అవి మొత్తం ఒక 4-5 లక్షలు 10 లక్షల వరకు పోయింది మాట. ఇప్పటికి కూడా అది పెద్ద అసలు పెద్ద ప్రామాణికంగా ఉంటుందన్నమాట. ఎంత అద్భుతంగా చెప్తున్నారు మీరు చెప్పండి అన్నారు. తర్వాత నువ్వు కలిసావు, నీ కాంపౌండ్లో చాలా వచ్చాయి. ఇక్కడ ఏంటంటే అవుతుంది, జీవిత చరిత్ర ఎవరు చెప్పినప్పుడు కూడా మొహమాటానికైనా సరే కల్పన ఉండకూడదు.
హ్మ్.
కల్పన మీకు తెలియకుండా తెలిసిపోతుంది. మనం ఎంతమందిని చూస్తున్నాము, పాపం పిల్లడు మంచోడే, పాపం ఎంత కష్టంతో ఉన్నాడంట, మన తోచిందేదో ఇస్తాం. ఇంకోటి వస్తాడు, చాలా యాక్టింగ్ చేస్తాడు, చాలా గొప్పగా చేస్తాడు. అసలు మన మనసుకు కరెక్ట్ అవ్వదు.
హ్మ్.
రచన కూడా అంతే. మనం సిన్సియర్గా చెప్పినప్పుడు, ఉన్నది ఉన్నట్టు చెప్పినప్పుడు అందరికీ అన్ని లక్షల మందికి కనెక్ట్ అయిందంటే కనెక్ట్ అవుతుంది అది. ఇప్పుడు మనల్ని ఎవరు చెప్పినప్పుడు కూడా ఎస్ క్యూబ్ అంటారు. ఇప్పుడు ఎవరైనా సరే ముందుగా అవి చూస్తుంటే ఇప్పుడు నిన్న కూడా వేశారు ఎస్ క్యూబ్లో ఇమంది రామారావు వీడియోస్ అని చెప్పేసి చేస్తున్నారు. ఇప్పుడు ఈ మధ్యలో ఏం చేస్తున్నారంటే ఆ ఛానల్స్ చూడటం లేదు, ఇమంది రామారావు పొలిటికల్ వీడియోస్ వస్తున్నాయి అన్నమాట వరుసగానే ఇలాగా. అంటే ఇంతకీ చెప్పొచ్చు ఏంటంటే ఈ mahanati savitri గురించి చెప్పడం మనం షిరిడి సాయిబాబా గురించి ఎలాగ చెప్పుకుంటున్నాము, ఒక సీజన్ ఆఫ్ the
హ్మ్.
ఒక అంటే కంట్రీ అయిపోయింది, season of the just forthcoming years అయిపోయింది అన్నమాట. షిరిడి సాయిబాబాని మేము చాలా లైక్ చేస్తున్నాం, భక్తి నమ్ముకున్నాం అంటే గొప్ప. అలాగే savitri గారిని మాకు యాక్ట్రెస్లో ఎవరు మీకు బాగా నచ్చింది ఏంటంటే డెఫినెట్గా savitri అని చెప్తారన్నమాట.
హ్మ్.
అదో ఫ్యాషన్ అయిపోయింది అనుకోవాలో లేకపోతే మరి ఏమిటో తెలీదు, ఇంకొకరు నచ్చుతారు కదా.
కానీ ఇన్ని సంవత్సరాలైనా ఇప్పటికీ savitri గారి క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు కదండీ!
అవును,
అది అందం విషయంలో కావచ్చు, నటన విషయంలో కావచ్చు, డైలాగ్ డెలివరీ విషయంలో కావచ్చు, ఎక్స్‌ప్రెషన్స్ విషయంలో కావచ్చు, ఏ రకంగానైనా సరే.
అవునమ్మా. హ్మ్. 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 హ్మ్.
ఏమంటారు?
అంటే నటన గురించి చెప్పుకోవాలంటే మనం 4, 5 రోజులు చెప్పుకోవాలి.
హ్మ్.
చిన్న సూక్ష్మంగా డైలాగ్ ఫస్ట్ డైలాగ్ వాచకం చెప్పుకుందాం. savitri గారిలో ఉన్న గొప్పతనం. డైలాగ్ చెప్తున్నప్పుడు ఎవరికి కూడా వోకల్ కార్డ్‌లో ఆ వైబ్రేషన్స్ రావు. ఒకసారి ఏడ్చిందనుకోండి, ఆ వాక్యానికి చివరిలో వస్తున్నటువంటి లోపల నుంచి వోకల్ కార్డ్‌లోంచి వస్తున్నటువంటి ఆ డైలాగ్‌లో వైబ్రేషన్స్ వస్తాయి.
హ్మ్.
అంటే తల కొట్టుకొని ఏడిస్తే ఎంత ఇంపాక్ట్ ఉంటుందో, ఆ వాచకంలో అంత ఇంపాక్ట్ ఉంటుందన్నమాట. దాంతో పడిపోతారు అందరూ కూడా.
అంటే అంత ఇన్వాల్వ్ అయ్యి చెప్పేవారా డబ్బింగ్?
అయ్యో! డబ్బింగ్ కాదు అసలు. యాక్టింగ్ కూడా అలాగే చెప్పేవారు కదా!
హ్మ్.
ఎమోషన్ అంటే ఎమోషనే. మామూలు కాదు. తలుపు కొట్టుకోవాలంటే తలుపు కొట్టుకోవాల్సిందే. ఆ తర్వాత చూసుకుంటుంది అలాగా. చాలా ఎమోషనల్‌గా ఉన్నటువంటి ఆర్టిస్టులు ఇద్దరే ఇద్దరు. ఒకటి savitri, రెండు మహానటుడు తారక రామారావు గారు. ఎందుకంటే వాళ్ళు ఫీల్ అవుతారు. ఆవహింప చేసుకుంటారన్నమాట.
హ్మ్.
అయితే సావిత్రమ్మలో అడ్వాంటేజ్ ఏంటంటే, తను కోరుకున్నప్పుడు కోరుకున్నట్లుగా దుఃఖం వస్తుంది. ఆ దుఃఖాన్ని ఎవరు కూడా జీర్ణించుకోలేరు. వలవల ఏడ్చేది మనం కూడా ఏడ్చేస్తామన్నమాట.
హ్మ్.
రామారావు గారికి అన్నీ దాన్ని ఏమంటారు, అభినయాల్లో అన్ని రసాలు బాగా పండిస్తారు కానీ ఒక్క కరుణ రసం కొంచెం కష్టం.
హ్మ్.
బోర్ని ఏడవలేరు, ఏడిస్తే రెండు కళ్ళు మూసేసుకుంటారు. ఇదొకటి. ఇక శృంగారంలో savitri అసలు బాగా పరిశీలించినట్టయితే శృంగారంలో కళ్ళు మాట్లాడతాయి, పెదవులు మాట్లాడతాయి, ముక్కు మాట్లాడుతుంది, చెక్కిలు మాట్లాడతాయి, గుటకలు మాట్లాడతాయి. ఆ లేత పెదవి మీద విరిచినటువంటి అరవిరిసిన నవ్వు మాట్లాడుతుంది. ఆ ముక్కు పుట్టల మీద తేలిపోతున్నటువంటి ఒక వెలుతురు మాట్లాడుతుందన్నమాట అది.
హ్మ్.
మరి ఎంత అంటే యాక్టింగ్ ఎంతవరకు అంటే ఎంతవరకు మనం ప్రదర్శించవచ్చు, ఆవిష్కరించవచ్చు అంతా కూడా చేస్తారన్నమాట. అలాంటి నా మహానటి ఇంకెవరు లేరు. ఆడికేమి లేదు, రెండు కళ్ళు పెట్టి ఇప్పుడు ఎవరు యాక్ట్ చేస్తున్నారంటే mahanati savitri. ఒక అందంగా నవ్విందంటే mahanati savitri, ఏడ్చిందంటే mahanati savitri. తర్వాత ఏమో చాలా ఒక సినిమాలో సుమంగళి అనే సినిమాలో భర్త శృంగారానికి పనికిరాడు. కానీ ఆ భర్త తట్టుకోలేడన్నమాట. అంటే ఆయనకేమిటంటే భార్య అయినప్పుడు కూడా భార్య శృంగారాన్ని కోరుకుంటే ఇంకా వెన్నుపూస ఇంకా పనిచేయదు అన్నమాట. నడవడానికి కూడా పనిచేయదు. ఆ డాక్టర్ హెచ్చరిస్తాడు, అది భర్తకు తెలియదు. అలాగే దూరం దూరంగా ఉంటుంది. అక్కడ ఒక పాట ఉంటుంది. అంటే సెగలోకి విరులిచ్చి చెలి నొదట ఇంకా తిలకమిడి ఏదో పాట ఉంటుందన్నమాట. ఆ పాట అంటే సెగ పువ్వు ఆరకనే చెలి బ్రతుకు ఆరినయ్య. అది
హ్మ్.
సెగలోకి అది కుర్రలిచ్చి చక్కగా ఉంటుంది. అంటే పువ్వులు ఇచ్చావు, తిలకం ఇచ్చావు, అన్నీ ఇచ్చావు నువ్వు. ఆ సెగ పువ్వు ఆరక ముందే ఆవిడ జీవితం ఆరిపోయిందనే పాట రాశారు. ఆత్రేయ అనుకుంటాను అది.
హ్మ్.
ఆ పాట పాడుతుంటే నాగేశ్వరరావు గారు ఇంత కష్టపడి పాడుతుంటే అక్కడ సావిత్రమ్మ ఒక్కొక్క షాట్‌కి రియాక్షను ఇలా పెట్టి ఇలాగంటుంది. ఎక్కడి నుంచి ఎక్కడికి క్లోజ్ షాట్. అంటే ఎంత బాధగా ఆ గుటకలు మింగుతుందో తెలుస్తుందన్నమాట. ఇది ఇక్కడి నుంచి ఇంత పాట నాగేశ్వరరావు గారిది, పాడుతుంది నాగేశ్వరరావు గారు, బాధపడుతుంది నాగేశ్వరరావు గారు. అక్కడ బాధపడుతున్న బాధను చూసి తమాయించుకొని ఆ గుటకలు వేస్తూ దిగమింగేటువంటి షాట్‌ని ఆ ఒక్క గుటకతో మొత్తం కొట్టుకుపోయిందంతా.
హ్మ్.
అలాగా తర్వాత ఏంటంటే దగ్గరికి వస్తాడు. దగ్గరికి వచ్చినట్టయితే ఆయన్నేమందు తను అంటే దాన్ని ఏమంటారు, ఆ రోజుల్లో మంచి పందిరి మంచాలు ఉండేవి.
హ్మ్.
పైనేమో పందిరి మంచం అంతా, లోపలంతా దోమతెరలు అవి ఉండేవి. అక్కడ ఆ మంచానికేసి కొట్టుకుంటుంది. మొత్తం పాట అంతా ఎగిరిపోద్దన్నమాట. అంత పెర్ఫార్మెన్స్ ఇస్తుంది. కానీ ఆవిడ మాట్లాడడం ఏదైనా మాట్లాడుతుంది. తర్వాత ఎస్వి రంగారావు గారు లాంటి ఆర్టిస్ట్ ముందు నువ్వేం చేసావు నేను చేస్తాను అన్నట్టుగా ఆహనా పెళ్ళి అంటే అసలు ఆ ఒక్క షాట్ చూడడం కోసం అందరూ ఎదురు చూస్తారు. ఆ పాట అంతా చూడరు.
అవును.
ఆ ఒక్క డ్యాన్సు అది మగవాళ్ళలాగా డ్యాన్స్ చేస్తూ నేను మగవా అంటే రాక్షసుల్లాగా డ్యాన్స్ చేస్తున్నానని గుర్తించి మళ్ళీ ఆ తడబాటులోంచి మళ్ళీ సరిదిద్దుకోవడం ఎవరు చేస్తారమ్మా?
హ్మ్.
చాలా అటువంటి మహానటి ఎన్ని రోజులు చెప్పుకున్నా మనకి తనివి తీరదు. కానీ ఈ mahanati savitri జీవితం కోసం అంటే ఈ రోజుల్లో సినిమా అంటే ఎలాగైతే టెక్నాలజీ పెరిగిపోయిందో అలాగే ఇప్పుడు ఏదైనా రచన అంటే ఫోటోలు పెరిగిపోయినాయి.
హ్మ్.
పూర్వం రాస్తుండగా రాసినటువంటి రచన చూసి బాధ అంటే వాళ్ళకి వాళ్ళు అనుభూతి చెంది బాధపడేవారు. అది ఇప్పుడు ఏంటంటే ఆ అనుభూతి మన అంటే పుస్తకాల్లో చూసినటువంటి అనుభూతి తగ్గిపోయింది.
హ్మ్.
ఇప్పుడు పుస్తకాలకి ఏంటంటే ఫోటోలు తోడయ్యాయి. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటే నా వరకు అది కరెక్ట్ కాదు. ఎందుకంటే చిన్నపిల్లలకి ఆ అమ్మ ఆ ఆవు అని మనం మాటలు నేర్పింది బదులు ఆవును చూసేసి అమ్మని చూపించేసి యాపిల్ పండు చూపించేస్తే దాని గురించి ఎప్పుడు తెలుసుకుంటాడు. పక్కన ఈజీ కదా ఉన్నాయి. అలాగే లెక్కలు కూడాను ఈజీగా చేయడం ఎంత చేసేసరికి ఒక 5వ క్లాస్ కుర్రాడి దగ్గర అది దాన్ని ఏమంటారు, మన కంప్యూటర్ ఏదో ఉంటుంది, దాంతో 1 1 + 2 అని తెలుసుకుంటున్నాడు. కానీ 1 1 ప్లస్ ఎంత అవుతుందంటే బ్రెయిన్‌తో వర్కౌట్ చేసినటువంటి రోజులు పోయినట్టే ఈ పుస్తకంలో కూడా ఫోటోలు ఆల్బమ్ లాగా నింపుతున్నారు. అది వాళ్ళ తప్పు కాదు. మనం చూస్తున్నాము.
హ్మ్.
చూసినప్పుడు కూడా మనకు కావాల్సింది ఏంటంటే అంత రక్తి కట్టించలేకపోతున్నాం. ఒకవేళ పుస్తకం మనం రాసి లక్షలాది మందిని చదివించగలిగే శక్తే ఉంటే, లక్షలాది మందిని చూసేటువంటి శక్తే ఉంటే రాయడం మన ఈ ఈ బొమ్మలు ఎందుకు వేస్తాం? బొమ్మలు అవసరం లేదు. ఆ కథ చెప్తున్నవాడు వాడే అన్ని పాత్రల్లో అంటే వాడిని ఆవహింప చేసుకొని ఆ పాత్ర ఔచిత్యం దెబ్బతినకుండా చెప్పాలి.
హ్మ్.
అటువంటి ఔచిత్యం దెబ్బతినకుండా చెప్పగలిగేవారు ఎంతోమంది ఎవరెవరో రాశారు. అక్కడ ఎవరు సిహెచ్ రమేష్ అనే ఉన్నాడు. అది మొత్తం అంతా నేను రాసిందే పెట్టేసుకున్నాడు.
హ్మ్.
ఏమిరా అంటే బతుకు తెరువు అన్నాడు. అదే మెదకులో ఉంటాడనమాట. ఆయన ఒక ఓల్డ్ జర్నలిస్టు. అలా కొంతమంది జర్నలిస్టులు నేను అంటే రాసినవన్నీ కాపీ కొట్టారన్నమాట చాలామంది, including the legendary actors of Mahanati Savitri రాసినటువంటి మూర్తి గారు, సోమరాజు గారితో సైతం. అయితే వారు ఏం చేశారంటే మొదటి పేజీలో ఎక్నాలజ్మెంట్ వేశారన్నమాట.
హుహు.
ఈ 50 ఏళ్ళ సినీ జర్నలిస్ట్ చరిత్రలో మేము బాగా మెచ్చుకొని మేము జెన్యూన్గా ఫీల్ అయినటువంటి వ్యక్తి మిస్టర్ ఇమంది రామారావు. అంటే most of the articles of Imandi Ramarao delighted us అంటూ నాకు హృదయపూర్వకంగా thanks చెప్పారన్నమాట.
హ్మ్.
నాకొకరికి రెండో వ్యక్తి ఎవరంటే జీవీజీ కృష్ణ. అన్ని పత్రికల కంటే ముందు ఏదో సినిమా వచ్చింది కానీ డిఎన్కే ప్రెస్ మన వాహిని వాళ్ళది. వాళ్ళు ఏం చేశారంటే ఫస్ట్ సినిమా రంగం అని వచ్చేదన్నమాట. దానికోసం కాకినాడలో క్యూ కట్టుకొని ఉండేవారన్నమాట.
హ్మ్.
వస్తా ఒక 50 పుస్తకాలు వచ్చాయంటే అరగంటలో పుస్తకాలు ఉండేవి కావు. దాని తర్వాత విజయ చిత్ర అంతే, అవి కూడా అంతే. ఎక్కడ మన కల్పన కదమ్మా, వాడు రిపీట్ అయ్యి ఇక్కడి నుంచి వేసుకోండి.
కల్పన సూర్యకళ.
మేము అంటే పిఆర్ కాలేజీకి వెళ్ళేవాళ్ళం. వెళ్ళాక పెద్ద బుక్ స్టాల్ ఉండేది. ఆ బుక్ స్టాల్ దగ్గరికి వెళ్ళేసరికి జనం వచ్చేసేవారు. మరి టికెట్ బాలా తిరుగు ముందే ఓ పుస్తకాల స్టోర్ ఉండేది.
బాలాచెరువు దగ్గర. హుహు.
శివశంకర్ విలాస్ ఏదో చాలా బాగా టిఫిన్లు అవి ఉండేవి అక్కడ. అప్పుడు టిఫిన్లు కొనుక్కునే డబ్బులు లేవు కానీ పుస్తకాల కోసం ఎంతైనా కష్టపడేవాడిని. అప్పుడు ఎంత అరగంట దాటిందంటే అయిపోయాయి మాట.
హ్మ్.
అంటే ఆ రోజుల్లో పుస్తకానికి అంత గౌరవం ఉండేది. ఆ గౌరవానికి ఉన్న పుస్తకానికి సంబంధించిన ఎడిటర్ పేరు జీవిజి కృష్ణ.
జీవిజి కృష్ణ. ఆయనకు ఒక మరో అర్హత కూడా ఉంది. దేవదాస్ సినిమాలో savitri కొడుకుగా నటించాడనమాట. savitri కొడుకని కాదు, savitri సిఎస్ఆర్ ఆంజనేయుల్ని పెళ్లి చేసుకుంటే సిఎస్ఆర్ ఆంజనేయులు పిల్లల తండ్రి కదా, కొడుకుగా యాక్ట్ చేశాడనమాట.
హ్మ్. అదే. హ్మ్.
చాలా బాగుండేవాడు. తదనంతరం కూడా ఆయన కాలం చేయకముందు హైకోర్టు జడ్జిగా ఇట్లాంటి డిగ్నిఫైడ్ పాత్రలు వేసేవారు. ఆయన పేరే జీవిజి కృష్ణ.
హ్మ్.
మా ఇద్దరు పేర్లు రాశారు, సంతోషం, thanks. ఇక్కడ ఇంకెవరో ఒక అమ్మాయి పేరు ఎందుకు చెప్పడం, ఆవిడ రాసింది. ఆవిడ రాసి అడిగాను, ఏంటమ్మా ఇదంతా, నువ్వు savitri గురించి రాస్తా తెలిస్తే తెలియాలి, తెలియకపోతే ఊరుకోవాలి కదా అంటే, ఆవిడ ఏమి లేదండి, మీకు తెలిసినంత తెలియదండి, ఏదో రాయాలన్న కుతూహలం కూడా రాసామని ఇలా చాలామంది చెప్పుకున్నారు. కానీ నాకేమిటంటే ఇంకా నాకు లెజెండరీ యాక్టర్స్ ఆఫ్ mahanati savitri అంటే వచ్చిన ఇంగ్లీష్లో వచ్చినప్పుడు కూడా నన్ను చాలామంది ట్రాన్స్లేట్ చేయమన్నారు. అది కాకుండా నాకంటూ ఒక విజన్ ఉంది, నేను ఒక మంచి అదృష్టాన్ని కోల్పోయాను. దాసరి గారు ఒకసారి మన రేలంగి నరసింహారావు గారితో ఫోన్ చేసి పిలిపించి, రామారావు నా జీవిత చరిత్ర రాయాలయ్యా, నువ్వైతేనే దాన్ని న్యాయం చేస్తావని చెప్పినటువంటి సందర్భంలో నాకేదో కొన్ని పరిస్థితుల వల్ల, అంటే ఇంకా చాలా ఉంటారనుకున్నాం కదా, అందువల్ల నేను చేయలేకపోయాను.
హ్మ్.
ఇది మాత్రం నేను ఈ వీడియో ముఖంగా చెప్తాను. మహానటి savitri వీడియో కాదు, ఆవిడ తన జీవిత చరిత్ర నేను తప్పకుండా రాశాను.
హ్మ్.
ఇప్పటివరకు రాసిన వాళ్ళు ఎవరంటే విజయశాంతి జీవిత చరిత్ర రాశాను, మళ్ళీ ఎక్స్టెన్షన్ కూడా రాస్తాను. నెక్స్ట్ రాజకీయ రంగంలోకి వెళ్ళేంత వరకు రాశాను. ఇప్పుడు రాజకీయ రంగంలోంచి ఏ పరిణామ క్రమాన్ని ఆవిడ ఫేస్ చేసిందో అది రాస్తాను. ఒకటి, నేను బ్రతుకున్నంత వరకు డెఫినెట్గా mahanati savitri పుస్తకాన్ని రాసి తీరుతా. ఎవరు రాసినప్పుడు కూడా వాస్తవానికి దగ్గరగా ఉండాలమ్మా.
హ్మ్.
ఇప్పుడు ఆత్మ కథ అంటే mahanati savitri ఒకసారి చెప్పింది మాట, ఆత్మలు లేని వాళ్ళ కోసం రాయడం ఆత్మకథ అవుతుందా, నాకు ఆత్మ ఉంది కనుక నేను రాయనని చెప్పింది మాట. అది ఆవిడ ఆవేశంతో అన్నమాట. కానీ అంటే ఆత్మలు ఉన్నవాళ్ళు కూడా ఉంటారు కదా, నిన్ను బాగా ప్రేమించే వాళ్ళు కూడా ఉంటారు కనుక, అటు నిన్ను ప్రేమించే వాళ్ళు, నిన్ను ఆరాధించే వాళ్ళు, నీ తాలూకు నిజమైన భక్తులు ఉంటారు కదా, వాళ్ళ కోసం నేను రాస్తాను నేను.
హ్మ్. రైట్.
అయితే ఈ పుస్తకంలో కొంతవరకు నాకు వెలితి కనిపించింది. ఎప్పుడైనా సంజయ్ కనిపిస్తే నేను సంజయ్తోనే చెప్తాను ఏముందని. సంజయ్ నాకు బాగా చాలా మిత్రుడు, చాలా మంచి ఒక మంచి శ్రేయోభిలాషి అనేటువంటి గౌరవం ఉందన్నమాట.
హ్మ్.
ఏది ఏమైనప్పుడు కూడా ఆత్మకథలు రాసేవాళ్ళు ఫిక్షన్ ఉండకూడదు ఒకటి. రెండు, వాళ్ళ మీద గౌరవం పెరిగేలాగే ఉండాలి. అప్పుడు ఉండొచ్చు. ఎందుకంటే మన చరిత్రలో కూడా ఉంది గౌరవం పెరిగేలాగా. ఇప్పుడు మా భగవంతుడు ఉన్నాడు, రాయబారానికి వెళ్ళాడు, ఎంత బాగా చెప్పాడు. ధర్మరాజు అంటే వేస్ట్ గార్డు అనుకుంటారు, ఎంత బాగా చెప్పాడు.
హ్మ్.
అలాగే అర్జునుడి గురించి ఎంత బాగా చెప్పాడు అంటే మీ తాలూకు క్యారెక్టర్ తాలూకు ఎలివేషన్ ఉండాలి. జీవితంలో మీ గురించి నేను మాట్లాడుతుంటే మీ క్యారెక్టర్ని ఎలివేట్ చేస్తూ మాట్లాడితే ఇటు మీ క్యారెక్టర్ పెరుగుతుంది, అటు నా క్యారెక్టర్ పెరుగుతుంది. ఒకవేళ తప్పుడు మాటలు మనం మాట్లాడినట్టయితే నేను తప్పుడు మనిషిగా మిగిలిపోతాను, అవతల వాళ్ళు ఎలాగో బతికేస్తారు.
హ్మ్.
నేనంటే ఈయనేంటి ఇలా చెత్త మాట్లాడుతున్నాడు అనే ఫీలింగ్ వస్తుందన్నమాట. కనుక ముఖ్యంగా ఆత్మకథలు రాసేవాళ్ళు చాలా జాగ్రత్త పడాలి.
రైట్.